దేవుడు ఆల్రెడీ నాకు చాలా ఇచ్చేశాడు. ఇప్పుడు నేను ఆయన చిత్తాన్ని చేయడానికి ముందుకు వెళతాను. నాకు కావలసిన వాటన్నిటిని ఆయన చూసుకుంటాడు. దేవునికి స్తోత్రం. వీళ్ళు నా నీ మొదట నా నీతిని నా రాజ్యమును వెతుకుడి, అప్పుడు అవన్నీ అనుగ్రహింపబడును అన్న మాటను నిజంగా విశ్వసించి నిజంగా లోబడుతూ నిజంగా దాని కొరకు బ్రతికేవాళ్ళు. వీళ్ళకి వీళ్ళ జీవితాలు ఎలా ఉంటాయి అంటే, దేవుడు నాకేమైనా చేస్తాడా అని ఎదురు చూసే వారి కంటే కూడా వీళ్ళ జీవితాలు చాలా బెటర్గా ఉంటాయి. దగ్గరగా హల్లెలూయా. ఏం చెప్పాను నేను? దేవుని చిత్తమును జరిగించడానికి వారి జీవితాలను సిద్ధపరచుకున్న వారి జీవితాలు దేవుడు నాకేమైనా చేస్తాడా అని ఎదురు చూసే వారి కంటే బాగుంటాయి. ఎందుకనంటే వీళ్ళు ఏదైనా దేవుడు చేస్తాడా అన్న దాని కొరకు రాలేదు, వీళ్ళు దేవుడి చిత్తాన్ని జరిగించడానికి వచ్చారు. కాబట్టి యేసు ప్రభు చెప్పినట్లుగా, తండ్రి నీకున్నవన్నీ నావి, నాకున్నవన్నీ నీవి అన్నట్లుగా వీళ్ళు అడగకపోయినా కానీ దేవుడు వాటిని వీరికి అనుగ్రహిస్తూనే ఉంటాడు. హల్లెలూయా. ఎందుకంటే వారు దేవుని వాక్యాన్ని నమ్మిన వారు, వారు దేవుని వాక్యమునకు విధేయత చూపేవారు, వారు దేవుని చిత్తమును జరిగించేవారు. కాబట్టి దేవుడు వారికి కావలసిన వాటన్నిటిని పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు తన కృపలో అనుగ్రహిస్తాడు. హల్లెలూయా.